మన సమయం బాగున్నప్పుడు అందరికీ నచ్చుతాము. మన సమయం బాగోలేనప్పుడు ఎవరికీ ఇష్టం ఉండదు. కొన్నిసార్లు వాదించి బాధపడడం కన్నా తప్పు నాదే అని మౌనంగా ఉండడమే మంచిది. దూరం అవ్వాలని రాసుంటే ఎంత దగ్గరున్నా దూరం అవుతారు. అది దగ్గర అవ్వాలని రాసుంటే ఎంత దూరం ఉన్నా దగ్గర అవుతారు. సుఖదుఖాలు, అవమానాలు అతిథుల్లాంటివి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఆ మాటలు మనసుకు పట్టించుకోకూడదు. విలువైన వాటిని భగవంతుడు మనకు ఇచ్చేటప్పుడు ఆలస్యం చేస్తాడు. ఎందుకంటే వాటి విలువ మనకు తెలియాలి కాబట్టి. ఎవరి లైఫ్ వాళ్ళకి గొప్ప. ఎందుకంటే ఎవరి కష్టం వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. సృష్టిలో దేనికి ఉండే విలువ దానికి ఉంటుంది. వజ్రం ధర ఎంతైనా ఉండొచ్చు, కానీ దాని అందాన్ని చూపించే అద్దం ధర. మంచి కూడా నీళ్ళ వంటిదే. దాహంలో ఉన్న వారికి ఇస్తే ప్రాణం నిలబెట్టుకుంటారు. అవసరం లేని వారికి ఇస్తే చేతులు కడుక్కుంటారు. అన్నీ ఉన్నప్పుడు మనతో వచ్చే వారిని గుర్తుపెట్టుకోవాలి. ఏమీ లేనప్పుడు మనతో వచ్చే వారిని గుండెల్లో పెట్టుకోవాలి. నిజాయితీ ఉన్న చోట మొండితనం ఉంటుంది. విధేయత ఉన్న చోట మంచి ప్రవర్తన ఉంటుంది. ప్రేమ ఎక్కువ ఉన్న చోట కోపం కూడా ఎక్కువ ఉంటుంది.